నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలు నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అనంతలక్ష్మి అమ్మగారు. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్తే. అమ్మ
నమస్తే తల్లి.
అమ్మ, కొంతమంది ఎవరికి ఏం చెప్పుకోవాలో తెలియక బాధలు, కష్టాలు, ఏదైనా సంతోషమైన దేవుడి దగ్గర చెప్పుకుంటారు. సో దేవుడి దగ్గర చెప్పుకొని బాధ వస్తే బాధం, సంతోషం వస్తే సంతోషం, ఏదైతే అది ఎక్కువగా అయితే బాధపడతారు దేవుడి దగ్గర కూర్చొని, అలా గుడిలో కూర్చొనన్నా లేదా ఇంట్లో గుడిలో కూర్చొనన్నా ఏడుస్తారు. అయితే దేవుడి ముందు ఏడటం కరెక్టే అంటారమ్మా?
దేవుడి ముందు ఏడ్చారంటే ఏంటి అర్థం? రెండున్నాయి. ఒకటి, వాళ్ళకి ఏడ్చే పరిస్థితి ఉంది, ఏదో కష్టం వచ్చింది, ఎవరితో చెప్పుకోవడానికి వీల్లేదు, అంతే కదా, అది ఒకటి.
అవును.
రెండోది, మనకి ఏదన్నా కష్టం వస్తే చిన్నతనంలో ఎవరి దగ్గరికి వెళ్ళేవాళ్ళం? దెబ్బ తగిలితే అమ్మ అంటే అమ్మ మనకు ఆత్మీయురాలు, అంతే కదా.
అమ్మ నాన్న. అవును.
ఇక్కడ కష్టం వచ్చినప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళామంటే అర్థం ఏమిటి? దేవుణ్ణి నేను చాలా ఆత్మీయంగా భావిస్తున్నానని, దేవుడితో నాకు చాలా కనెక్ట్ ఉంది, దేవుడికి చెప్పుకుంటే నాకు ఒక పరిష్కారం దొరుకుతుంది, నా కష్టాన్ని అర్థం చేసుకోగలడు అనే నమ్మకం ఉంటే కదా దేవుడి దగ్గర ఏడుస్తాం.
దొరుకుతుంది. అవును.
అది దానంత ఉత్తమం మరొకట్లేదు.
దరిద్రం అలాంటి ఏం కాదు కదమ్మా.
ఏం లేదమ్మా,
అంటే జనరల్గా అంటారు కదా దరిద్రం అలా ఏడవద్దు అది ఇది.
అసలు ఏడవకూడదమ్మా. ఏడుపు దరిద్రం, ఏడుపు అంత దరిద్రం మరొకట్లేదు. కొంతమంది మాట మాట ఏడ్చిపెట్టి కొట్టాలి, ఒక్కడికో కొట్టాలనిపిస్తుంది నాకు అట్లా ఏడిస్తే.
అవును. <laughs>
ఏంటి చేసేవన్నీ చేసి అక్కడికి వచ్చి అంటాం.
అవును.
కానీ కొన్నిసార్లు అలా కాకుండా లోపల నుంచి ఆవేదన వస్తుంది, దుఃఖం.
అవును.
ఆత్మీయులకు కష్టం వచ్చింది, అది మనం తెచ్చింది కాదు కదా, మనం తెచ్చింది కాదు. వాళ్ళ కష్టపడుతుంటే మనం చూడలేకుండా ఉన్నాం. బాగా కావాల్సినటువంటి వాళ్ళు అంతే కదా. అప్పుడైతేనే ఊళ్ళో వాళ్ళకి ఎక్కడో అయితే మనకేం బాధ, మనమే చక్కగా అందులోనూ మన ఇంట్లోకి బుల్లితెర ఇంట్లోకి వచ్చేసిన తర్వాత దేన్నైనా చూసి ఎంజాయ్ చేస్తున్నాం.
అవును అవును అవును. అవును.
అబ్బా ఎంత బాగా చచ్చిపోయారని చూడగలుగుతున్నాం, ఆ మంటలు ఎంత బాగా ఉన్నాయి అనుకుంటున్నాం, అంతేగాని స్పందన ఏం లేదు. అట్లాంటిది మనకి బాధ ఎవరి వల్ల కలుగుతోంది? మనకు కావలసినటువంటి వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే, అనారోగ్యం చేసు ఇంకోటో ఇంకోటో వస్తే బాధపడతాం. ఆ బాధపడి ఎవరితో పంచుకుంటాం? ఎవరితో మనం బాధ పంచుకుంటామో వాళ్లే కష్టంలో ఉన్నప్పుడు మనం ఎవరితో చెప్తాం?
ఎస్.
అప్పుడు అందరినీ ఆదరించి అందరినీ చూసుకుని అందరి యొక్క మంచి చెడులు చూడగలిగినటువంటి ఏకైకమైన సంబంధం నాకు ఎవరితో ఉంది?
దేవుడితో.
దేవుడితో.
నేను పరిపూర్ణంగా నమ్మాను. నాకేదన్నా సుఖం కలిగిందంటే భగవంతుడి దయ వల్ల కలిగింది అనుకుంటా. ఇప్పుడు కష్టం కలిగిందంటే కూడా ఎందుకు కలిగిందో ఆయనకే తెలుసు, నాకు తెలియదుగా. కనుక దాన్ని పోగొట్టే ప్రయత్నం కూడా, ఆ కష్టాన్ని తొలగించటానికి కావలసినటువంటిది కూడా నువ్వే ఇవ్వమని చెప్పి ఆ దేవుడి దగ్గరే చెప్పుకోవాలి. ఇంకోళ్ళతో చెప్పుకుంటే ఏం బాగుంటుంది? ఇది ఒకటి. అంటే భగవంతుడి మీద మనకి పరిపూర్ణమైన నమ్మకం ఉంది అనడానికి నిదర్శనం దేవుడి దగ్గర ఏడవటం.
అవును.
ఇంకొకటి ఏమిటంటే, నేను నీ దగ్గర ఏడ్చాను, ఎందుకండి అని అడుగుతారు. నేను చెప్తాను, నాకు ఈ కష్టం వచ్చిందమ్మా అదమ్మా. నువ్వు నా మీద సానుభూతి చూపిస్తావో లేదో తెలియదు కానీ అవతలకెళ్ళి నా గురించి చెప్తావు.
చెప్పేస్తావు. అవును.
అసలు నాకు వచ్చిన కష్టం కన్నా దాని గురించి ఇతరులు మాట్లాడుకునే మాటలు నాకు ఎక్కువ బాధ కలిగిస్తాయి.
కరెక్టే.
అసలు మనకు కష్టం కలిగిందని ఇతరులకి ఎందుకు తెలియాలమ్మా?
అవునమ్మా.
కష్టం ఎప్పుడూ మన దగ్గరే ఉండాలి. మనం ఎప్పుడూ బాహ్య ప్రపంచానికి మనం చక్కగా ఉన్నట్టే కనపడాలి. ఎందుకంటే చిన్న కష్టం వచ్చినా ఎదుటి వాళ్ళల్లో ఏమాత్రం బలహీనత ఉంది అని ప్రపంచానికి తెలిసినా ఆ ఒక్క దాన్ని ఆయుధంగా చేసుకుని కొడుతూనే ఉంటుంది ప్రపంచం.
తెలిసిన
లోకులు పలుగాకులు అన్నాం.
అవును.
ఏదైనా చిన్న సమస్య ఉంది, బాధ కలిగేదే ఉందనుకో, ఉంటే అది నేను నీకు చెప్తా, నువ్వేమో నలుగురికి చెప్తావు. కడుపు నొప్పి కదమ్మా, నలుగురికి చెప్పందే ఉండలేం, లేకపోతే ఉబ్బిపోతూ ఉంటుంది.
అవును. చెప్పకుంటే అంతే. అవును. ఉంటుంది. అవును.
చెప్తాం, చెప్తే అవుతుంది, ఓ అలాగా ఏమండి ఇలా అయిందిట కదా మీకు అని అడుగుతారు. నేను మర్చిపోదాం అనుకున్నటువంటి బాధ
కూడా గుర్తు చేస్తూ. అవును.
గుర్తు చేస్తూనే ఉంటుంది. ఎట్లా ఉంటుందంటే, వాట్సాప్లో ఒక చిన్న పిల్లాడి ఫోటో పెట్టి ఈ అబ్బాయి తప్పిపోయాడు, కనపడితే ఎవరన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి అంటే కొన్ని వందల ఫోన్లు వస్తున్నాయి. పిల్లాడు దొరికాడని పెట్టాక కూడా వస్తున్నాయి. ఈ అబ్బాయి ఎక్కడున్నాడు, స్కూల్కి వెడుతున్నాడు, యూనిఫామ్లో ఉన్నాడు, ప్లే గ్రౌండ్లో కనపడ్డాడు అన్న ఫోన్లు వచ్చేట. అంటే అబ్బాయి దొరికాడండి అని చెప్తే స్కూల్కి వెడుతున్నాడంటే దొరికినట్టే కదా.
<chuckles>
ఇట్లా ఉంటుంది. మన సమస్య తీరిపోయి మనం ఆనందంగా ఉంటే కూడా ఎప్పటి మాటో గుర్తు చేసి ఇప్పుడు దుఃఖం బాధ పెడుతూ ఉంటారు.
తీసుకొచ్చి.
అందువల్ల మనకు వచ్చినటువంటి కష్టాల గురించి ఇతరులకి చెప్పుకోవడం అంతా తెలివి తక్కువ పని, ఇంకోట్లేదు
దేవుడి దగ్గర చెప్పుకుంటే బెటర్.
మ్యాటర్. లేదు ఇంట్లో అమ్మ నాన్న అలాంటి ఆత్మీయులు, అమ్మలాగా మనల్ని చూడగలిగిన ఆత్మీయులు, నిజంగా పరిష్కారం చూపించగలిగినటువంటి సహృదయత కలిగిన పెద్దవాళ్ళు.
అవును. అవును.
కష్టం వచ్చిందంటే సానుభూతి చూపించడం అక్కర్లా.
అవును.
సానుభూతి ఎందుకమ్మా, ఏం చేసుకుంటాం?
అవును.
సానుభూతి చూపిస్తే 4 సార్లు జాలిగా అయ్యో పాపం కష్టం వచ్చిందా అన్నాను, ఇది తగ్గిందా? తగ్గల.
తగ్గదు.
లేదు, పరిష్కారం చూపించి సహాయం చేయగలిగినటువంటి వాళ్ళు వాళ్ళ దగ్గర చెప్పాలి. వీళ్ళు 100% నాకు సహాయం చేస్తారన్న వాళ్ళ దగ్గర చెప్పాలి.
నమ్మకం.
అంతేగాని అలా కాకుండా ఉన్న వాళ్ళ దగ్గర చెప్పకూడదు. ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటా, పొరపాటును కూడా కళ్ళనీళ్ళు పెట్టుకోకూడదు ఎవరు, అందులో ఆడపిల్లలు అస్సలు పెట్టుకోకూడదు. ఏదో కలకంటి కంట కన్నీరులికిన ఇంట సిరి తానుండనొల్లదు అని సుమతి శతకంలో చెప్పినట్టు అదేదో ఇంటికి అశుభం తర్వాత మాట, ముందేమిటో తెలుసా, చులకనైపోతాం.
అవును.
కన్నీళ్లు పెట్టుకున్నాము ఏడిచాము అంటే ఓడిపోయామని ఒప్పుకున్నట్టు అర్థం.
<chuckles>
యుద్ధం చేసేవాళ్ళు కన్నీళ్లు పెట్టుకోరు.
అవును.
కానీ పరిస్థితులు వస్తాయి, లోపల ఆవేదన ఉంటుంది, దాన్ని బయట పెట్టుకుందే ఏదో వ్యాధి రూపంలో బయటకు వస్తుంది.
అంతే.
అందువల్ల ఎక్కడ పెట్టుకోవాలి? దేవుడి దగ్గర పెట్టుకోవాలి.
దేవుడి దగ్గర పెట్టుకోవాలి.
ఆయన ఎవరికి చెప్పడు, వీలైతే పరిష్కారం చూపిస్తాడు.
అవును.
పరిపూర్ణంగా మనం ఆయన్ని నమ్మామంటే మనకేదో రకమైన దారి చూపిస్తాడు. ఈ దారిలో వెళ్ళు, నిజంగా మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా దైవాన్ని నమ్మి నాకు ఈ కష్టం వచ్చింది అని దండం పెట్టుకోండి. కళ్ళు తెరిచేటప్పటికల్లా ఎవరో ఒకళ్ళు వచ్చి ఏమ్మా ఇది అని అంటారు. అంటే మనకు వాళ్ళు అడిగిన మాట మనకి పరిష్కారం అవుతుంది. ఇది నమ్మండి.
అవును.
దేవుణ్ణి నూటికి నూరు పాళ్ళు నమ్మితే, నూటికి నూరు పాళ్ళు నమ్మితే, త్రికరణ శుద్ధిగా నమ్మితే, నోటితో చెప్పడం కాదు మనస్సుతో నమ్మితే, తప్పనిసరిగా దేవుడి దగ్గర మన యొక్క సమస్యని నివేదించుకుంటే పరిష్కారం అక్కడి నుంచి లేచి కూర్చునే లోపల వస్తుంది.
రైట్.
ఇది చాలా అనుభవపూర్వకంగా చెప్తున్నటువంటి మాట.
చెప్తున్నా. అవును.
కనుక ఎవరి దగ్గర ఏడిస్తే ఏమొచ్చిందమ్మా, ఏడుపు కొట్టు మొహం అంటారు తప్ప.
అవును.
ఇతరుల దగ్గర లోపల ఎంత బాధ ఉన్నా లోపల పెట్టేసుకుని చిరునవ్వుతో కనపడాల్సిందే. కళ్ళల్లో వేదన ఉంటుంది, అనుమానం ఏం లేదు. బాధ కళ్ళల్లో కనపడుతూనే ఉంటుంది, కానీ ముఖంలో కనపడకూడదు.
కనపడకూడదు.
అది నిజమైనటువంటి సమాజంలో చక్కగా బతకదలుచుకున్నటువంటి వాళ్ళ పద్ధతి.
మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఇదే ఫాలో అవ్వాలి.
ఇదే ఫాలో అవ్వాలమ్మా, అస్సలు ఏడవకూడదు.
అవును. అసలు ఏడవకూడదు.
అంటే సాధారణంగా కొద్దిగా ఆడవాళ్ళు తొందరగా కళ్ళనీళ్ళు వస్తాయి, అందుకని వాళ్ళకి గట్టిగా చెప్తున్నా, వాళ్ళు కూడా ఏడవకూడదు.
ఇచ్చేస్తాయి. ఏడవకూడదు.
ఏడిస్తే పూర్వంలాగా ఇంట్లో కూర్చోవాలి, నలుగురితో సమాజంలోకి వచ్చి నలుగురిలోనూ తిరిగేటువంటి అర్హతని కోల్పోతారు
<chuckles> కోల్పోతారు. ఎస్.
ఏడిస్తే మాత్రం.
రైట్ అమ్మా. నమస్తే అమ్మ.
నమస్తే.